మనలో చాలా మంది మన బాడీకి ఏ ఫుడ్ తింటే మంచిది అని మాత్రమే ఆలోచిస్తూ ఉంటాం. మనం ఏ ఫుడ్ తీసుకున్నా మన బాడీలో డైజెస్ట్ అయిపోయి అది కరెక్ట్ గా క్లియర్ అవుతుందా లేదా అని చెక్ చేసుకోవాలి. మన పొట్టలో ఉండే చెత్త ఎప్పటికప్పుడు క్లియర్ అవ్వకపోతే అందులో హార్మ్ఫుల్ బ్యాక్టీరియా డెవలప్ అయిపోతుంది, లైక్ డస్ట్బిన్ లాగా. దాని వల్ల అయితే వివిధ రకాల రోగాలకైతే గురవుతారు. Moringa, apple, beetroot, carrot, ginger, turmeric, flax seeds వంటి పౌడర్స్ తో చేసిన స్లిమ్ డీటాక్స్ డ్రింక్. కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు కూడా వారానికి 3 రోజులు ఈ డీటాక్స్ డ్రింక్ ని తీసుకోవడం వల్ల మన స్టమక్ అంతా క్లియర్ అయ్యి హెల్తీగా ఉంటాం. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఎంటీ స్టమక్ తో మార్నింగ్ ఒక స్పూను లేదా బిఫోర్ బెడ్ ఒక స్పూన్ అయితే తీసుకోండి. డీటాక్స్ స్టాక్ ప్రిపేర్ చేయకముందే ఆల్రెడీ సగం మంది అయితే ఆర్డర్ పెట్టేసుకున్నారు. మీకు కూడా కావాలంటే సాటర్డే సండే లోపల ఆర్డర్ పెట్టుకోండి, మండే అయితే డిస్పాచ్ చేస్తాము. ఏబీసీ ఫార్మెక్సన్ లో ఓన్లీ న్యూట్రిమిక్స్ అలాగే డీటాక్స్ డ్రింక్ మాత్రమే అవైలబుల్ లో ఉంది. ఈ ప్రాబ్లమ్ బట్టి మీకు ఏ పౌడర్ కావాలనేది వాట్సాప్ చేయండి. ప్రోడక్ట్ ఏదైనా మిస్ మ్యాచ్ వచ్చినా కూడా మాకు వెంటనే మెసేజ్ చేయండి, ఆ ప్రాబ్లమ్ ని క్లియర్ చేస్తాము. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలంటే పైన కనిపించే వాట్సాప్ నంబర్ నుండి ఆర్డర్ పెట్టుకోండి. Tata, bye bye.